హలో అండి, ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో ఒక చిన్న harvest చేసుకుందాం. మొదట టొమాటోలు కోద్దాం అండి. harvest ఎప్పుడు కూడా మార్నింగ్ టైంలోనే చేస్తాను. అసలు మంచు బాగా కురుస్తుందండి ఈరోజు. సూర్యుడు కూడా అప్పుడే ఉదయిస్తున్నాడు చూసారా. టైం 7:15 అలా అవుతుందండి. ఆకుల మీద మంచు మాత్రం బాగా పడుతుంది. అయితే ఈ టైంలో మనం మొక్కలకి పెస్టిసైడ్ని కూడా వేసుకోవచ్చు అనమాట. ఆకులన్నీ తడిచేటట్టుగా, అంటే కట్టెల పై నుంచి వచ్చిన బూడిద ఉంటుంది కదా, పచ్చిమిరప ఇలా టొమాటో వీటికి వచ్చే ఆకు ముడత అనేది చాలా వరకు క్యూర్ అవుతుంది అనమాట. కట్టెల పై నుంచి వచ్చిన బూడిదని ఆకులన్నీ తడిచేటట్టుగా మనం పొడి పొడిగా చల్లటం వల్ల ఆకుల మీద బాగా పట్టి ఆకు ముడత అలాగే మెల్లి బగ్స్ ఎపిడ్స్ ఇలాంటివన్నీ కూడా చాలా వరకు క్యూర్ అవుతాయి. మొక్క ఇంకా కాపు అయిపోయిందండి. ఆ కాయలు పండిన తర్వాత ఇంకా ఇది చనిపోతుంది. ఆల్రెడీ ఒక పక్క మొక్క చనిపోయింది చూసారా. ఇంట్లోకి సరిపడా టొమాటోలు అయితే దొరుకుతున్నాయిలేండి. టేబుల్ కూడా తడిచిపోయిందండి మంచుకి. కాసేపు అగ్గాక కడుగుతాను, డస్ట్ కూడా పట్టేసింది. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు కోద్దాం. ఎంత బాగా వచ్చాయోనండి పచ్చిమిరపకాయలు ఈసారి. మంచి సైజులో చక్కగా గుత్తులు గుత్తులుగా కాపు అనేది వచ్చింది. పెద్ద సైజు కంటైనర్లో వేసాం కదా, బాగా పెరిగిందండి హెల్దీగా. ఆర్గానిక్గా పచ్చిమిర్చిని గ్రో చేయటం మిగిలిన కూరగాయలతో పోలిస్తే కొంచెం కష్టమేనండి. కానీ మొక్క చిన్న దశలో ఉన్నప్పటి నుంచి కూడా మనం చక్కగా వారానికి 2 సార్లు అలాగా పుల్లటి మజ్జిగ, కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిద, వేప నూనె ఇలాంటి వాటిని మనం మార్చి మార్చి స్ప్రేలుగా చేయటం వల్ల చాలా వరకు పచ్చిమిర్చి మొక్కలకు వచ్చే పెస్టులు అనేవి కంట్రోల్ అవుతాయి అన్నమాట. ఇంత జాగ్రత్తలు తీసుకున్నా కూడా కొంచెం అక్కడక్కడ లైట్గా ముడత కనపడుతుంది చూసారా. ఇందాక చెప్పినట్టుగా కట్టెల పొయ్యి నుంచి వచ్చిన బూడిదని చక్కగా పచ్చిమిర్చి ఆకులన్నీ తడిచేటట్టుగా వేసుకుంటే చాలా వరకు క్యూర్ అవుతుందండి. ఇంక ఇప్పుడు harvest చేయాలని చెప్పి వేయట్లేదు, నెక్స్ట్ డే నేను చూపిస్తానండి అప్డేట్ని. ఇప్పటి వరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. పూత పింద బాగుందండి, చిన్న సైజు పింద ఉందో చూసారా. అందుకని చెప్పి ఈ టైంలో మనం కంటైనర్లో ఉండే ఆ మట్టిని కొంచెం పళ్ళగూరు సహాయంతో గుల్ల చేసి ఎరువులు అవి వేసుకోవటం వల్ల ఈ పిందంతా కూడా నిలబడుతుంది అనమాట. పూత నిలబడి పిందెలుగా మారుతుంది, కాయలు కూడా మంచి సైజులో వస్తాయి.
చూసారా ఎన్ని కాయలు వచ్చాయో. నెక్స్ట్ ఇటువైపున ఇంకొక రకం పచ్చిమిరపకాయలండి. ఇప్పుడు కోసినవి కొంచెం లావుగా పొడవుగా ఉన్నాయి కదా, ఇవి కొంచెం సన్న వెరైటీ అనమాట. మధ్య మధ్యలో కూడా కోస్తూ ఉన్నాను. ఇది లాస్ట్ సీజన్లో వేసిన మొక్క అండి. చిన్న సైజు బకెట్లో వేసాను చూసారా. పచ్చిమిర్చికి పెద్ద సైజు కంటైనర్స్ కూడా అవసరం లేదండి. 2 లీటర్ల థమ్స్అప్ బాటిల్స్ ఉంటాయి కదా, కూల్ డ్రింక్ బాటిల్స్, వాటిల్లో కూడా మనం పెంచుకోవచ్చు పచ్చిమిర్చి మొక్కని. కాకపోతే కొంచెం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇలా ఏదో ఒకటి మనం వేసి మట్టిని సారవంతం చేస్తూ ఉండాలన్నమాట. నెక్స్ట్ ఇవి కొత్తగా వేసిన పచ్చిమిర్చి మొక్క అండి. ఇది ఫస్ట్ కాపు అనమాట. ఈ మధ్య ఒక 5-6 రోజుల నుంచి ఇలా ముడతలా వచ్చేసిందండి. అలాంటప్పుడు మనం ఈ చిగురులన్నీ కూడా ముడత వచ్చిన పెస్ట్ వచ్చిన పార్ట్ అంతా కూడా పెంచి చేసేసుకోవాలి. ప్రూనింగ్ చేసేసుకుని ఎరువులు అవి వేస్తే మళ్ళీ కొత్త చిగురులు వస్తాయన్నమాట. పుల్లటి మజ్జిగ స్ప్రే చేద్దామండి. దీన్ని కాయలు రెడీ అయ్యాయి చూసారా. రీసెంట్గా వేసిన మొక్కలు కొంచెం పెస్ట్ గురయ్యాయి. దీనికి సొల్యూషన్ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మధ్యలో మంచి మంచి టిప్స్ తెలుసుకుంటూ మనం harvest చేసుకుందాము. నెక్స్ట్ క్యాలీఫ్లవర్ అండి. ఈ సీజన్లో క్యాలీఫ్లవర్ని చాలా బాగా మనం harvest తీసుకున్నాము. ఫస్ట్లో అయితే వీటితో పచ్చడి కూడా పెట్టానండి. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. చిన్న సైజు 5 లీటర్ల డబ్బా అంటే వీడియో కొత్తగా చూసే వాళ్ళకి హెల్ప్ అవుతుందని చెప్తున్నాను, చూస్తారని. చూసారా, నా చెయ్యి అంత పొడవు ఉందంతే, 5 లీటర్ల డబ్బా అండి. ఇంత చిన్న కంటైనర్లో కూడా ఎంత పెద్ద సైజు పువ్వు వచ్చిందో చూసారా. నా చెయ్యి కూడా అమరట్లేదు. ఇదిగోండి, ఇంక ఇది విచ్చుకుపోతుంది కదా, ఇది కరెక్ట్ టైం అనమాట. ప్రాపర్ టైంలో మనం harvest చేసుకోవాలి. మనం ఇచ్చే లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఎరువులు వల్లే ఇంత మంచి దిగుబడి అనేది మనం తీసుకోగలుగుతున్నాము. ఎరువులు ఏమేమి వేస్తున్నారు అని చెప్పి కామెంట్స్లో అడుగుతున్నారు. అసలు చూడటానికి కూడా ఎంత మంచిగా ఉందోనండి, బొకేలాగా. బాగా మాగిన పశువుల ఎరువుని కంపల్సరిగా అన్ని కుండీల్లో కూడా 15 రోజులకు ఒకసారి వేస్తానండి, కుండీ సైజుని బట్టి. ఇది నెక్స్ట్ harvest లో కోద్దాము. ఇది కూడా మంచి సైజులో వచ్చింది చూసారా. ఇది కూడా అంతే 5 లీటర్ల డబ్బా. ఇంక ఇవి పెట్టడానికి ఖాళీ లేదని చెప్పి ఇలా పెద్ద సైజు కంటైనర్స్లో ఒక పక్కన పెట్టేశాను అనమాట.
బియ్యం కడిగినప్పుడు వచ్చిన వాటరు, మినపప్పు కడిగినప్పుడు వచ్చిన వాటరు, వీటిని ఫర్మెంటేషన్ చేసి 3 డేస్ పాటు నార్మల్ వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకు పోయటం వల్ల అమేజింగ్ రిజల్ట్ అండి. మన harvest లో సీక్రెట్ కూడా అదే లిక్విడ్ ఫర్టిలైజర్స్ అనే చెప్తాను. ఎంత మంచిగా ఉందో, మనకి షాప్లో కొంటే ఎంత పెద్ద సైజు పువ్వులు ఉంటాయండి, సేమ్ అలాగే ఉంది కదా. రైతులు పొలాల్లో పండించే అన్ని రకాల వెజిటేబుల్స్ని కూడా మనం టెర్రస్ గార్డెన్లో గ్రో చేసుకోవచ్చు అనమాట. కాకరకాయలు కూడా ఉన్నాయండి. కింద పాదంతా కూడా ఇలా ఎండిపోయినట్టు అయిపోయింది, అంటే పాదు చనిపోయింది అనుకుంటారేమో, కానీ చూసారా పైన ఎంత పచ్చగా ఉందో. అంటే కొత్త తీగలు వచ్చుకుంటూ కొత్త తీగలకి కాయలు అనేవి వస్తాయండి. మనకి ఓపుకుంటే ఇవన్నీ కూడా రిమూవ్ చేసేసుకోవచ్చు ఎండాకులన్నీ కూడా. అప్పుడు ఇంకా పచ్చగా కనపడుద్ది అనమాట గార్డెను. ఇంకా నాకు ఈ మధ్య ఇంటి పని అంతా ఎక్కువైపోయిందండి, అందుకే కొంచెం గార్డెన్లోకి ఇలాంటి పనులు చేయలేకపోయాను ఈసారి. సరే కాకరకాయలు కోద్దామండి. కాకరకాయలు చిన్న సైజులోనే ఉంటున్నాయి, పెద్దగా రెడీ అవ్వట్లేదు అని చెప్పి కామెంట్స్లో అడిగారు. బలం లేకపోయినా కూడా కాయలు పెద్ద సైజులోకి రావండి. ఒకసారి మీరు ఇలా కంటైనర్ మొదలన గుల్ల చేసేయాలన్నమాట, పళ్ళగూర సహాయంతో, లేదంటే ఇలా చేత్తో అయినా ఇలా చుట్టూరు కూడా గుల్ల చేసేసుకుని వర్మీ కంపోస్ట్ కానీ బాగా మాగిన పశువుల ఎరువు కానీ వేసి కొంచెం లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉండండి, కాయలు మంచి సైజులో వస్తాయన్నమాట. ఈ సీజన్లో కాకరకాయలు చాలా ఎక్కువగా పండించాను అనమాట. పొట్లకాయల తర్వాత ఈ సీజన్లో కాకరకాయలేనండి. పొట్లపాత తీసేసిన తర్వాత ఎక్కువ మొత్తంలో వస్తాయన్నమాట కాకరకాయలు. పిందెలు కూడా చూసారా ఎంత బాగున్నాయో, అటువైపు కూడా వెళ్ళిపోతున్నాయి తీగలు. నెక్స్ట్ ఒకసారి చూడండి, కింద అటువైపున నేల కొంచెం భూమి ఉంటే నేల ఆనపాదు పెట్టాను అనమాట. అయితే ఒక తీగని ఇలా కొంచెం సపోర్ట్ చేసి పైకి తీసుకొచ్చాము, పాకుతుంది పైకి. ఎక్కువ రోజుల పాటు ఉంటుంది కాబట్టి ఆనపాదు. ఇది రౌండ్ ఆనపకాయలు అండి, చిన్న సైజు బుడతలు అంటారు కదా అవి. టెర్రస్ పైకి కూడా వచ్చిందనమాట, కింద కూడా ఉంది. అలాగే అటువైపు కూడా చూసారా ఎంత బాగా పాకిందో. ఆ పాదు వచ్చేసి కనుపు చుక్కుడు పాదండి, పూత స్టార్ట్ అయింది ఇప్పుడే. వారానికి 2 హార్వెస్ట్లు అలా తీసుకుంటున్నామండి మనం గార్డెన్ నుంచి. ప్రతి harvest లో కూడా ఒక అర కేజీ కాకరకాయల వరకు వస్తున్నాయి. ఇక్కడ ఒక కాయ ఉంది.
పిందెలు బాగున్నాయండి. చాలా రోజుల పాటు ఉంటుంది కాకరపాదు. అంటే ఒకసారి పెట్టుకుంటే మనకి దగ్గర దగ్గర ఒక 5-6 నెలల పైనే మనం హార్వెస్ట్లు తీసుకోవచ్చండి కాకరపాదు. బీరపాదులా కాదనమాట. కూరగాయ పాదులు అన్నింటిలో తొందరగా కాపు వస్తాయి, అలాగే తొందరగా కాపు ఎండ్ అయిపోద్ది అనమాట. బీరపాదు తొందరగా కాపు అయిపోతాయి. అందుకే ఎప్పటికప్పుడు ఎక్కువగా పాదులు బీరపాదులు పెట్టుకోవాల్సి వస్తుంది మనకి. నెక్స్ట్ నిన్న వీడియోలో కూడా చూపించాను కదండి ఆకుకూరలు. మార్నింగ్ నెక్స్ట్ గుత్తి బీరకాయలండి. చాలా రోజుల నుంచి మనం హార్వెస్ట్లు తీసుకుంటున్నాము. ఒకసారి చూసారా, కూర కంటే కూడా ఎక్కువగా పచ్చడి చేస్తున్నానండి వీటితో.
ముదిరిపోయింది.
ఇది ముదిరిందండి, ఇంకా విత్తనాల కోసం వదిలిపెట్టేద్దాం. కొద్దిగా దొరికాయి అనమాట.
వంకాయలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి.
నెక్స్ట్ వంకాయలు ఉన్నాయి, కోద్దామండి. ఇది సడన్గా చనిపోయిందండి వంగ మొక్క, లాస్ట్ సీజన్లో వేసింది. తీసేద్దాం, కంటైనర్ని ఖాళీ చేసి మళ్ళీ ఏదన్నా కొత్త మొక్కలు పెట్టుకోవచ్చు. కొద్దిగా దొరికాయండి వంకాయలు.
చిక్కుడుకాయలండి, ఇవి లాస్ట్ సీజన్లో వేసినవి. చాలా రోజుల పాటు కాపు వస్తాయండి. ఇంకా శీతాకాలం ఇంకా ఎక్కువగా వస్తాయి అన్నమాట కాపు. ఇది చూసారా, ఎండిపోయిన కొమ్మలన్నీ కూడా మనం తీసేసుకుంటూ ఉంటే మళ్ళీ కొత్త చిగుర్లు అవి వచ్చి పూత పింద స్టార్ట్ అవుతుంది. ఇవి వచ్చేసి పూత చూసారా పర్పుల్ కలర్లో ఉంది. ఇది ఒక వెరైటీ అండి. సంవత్సరం అంతా కాపు వస్తాయండి చెట్టు చిక్కుడుకాయలు. సమ్మర్లో అంటే ఎండలు బాగా ఉన్న టైంలో కొంచెం కాపు తగ్గుతుంది, కానీ మిగిలిన అన్ని సీజన్స్లో కూడా బాగా కాస్తాయి అన్నమాట. ఇవి చూసారా వైట్ కలర్లో ఉంది ఈ పూత, ఇది ఒక వెరైటీ అన్నమాట. అయితే కనుపు చిక్కుడు ఇలాంటి చిక్కుడుకాయలు తీసుకున్నప్పుడు కనుపు చిక్కుడుకి గ్యాస్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఇందులో ఈ చెట్టు చిక్కుడుకాయలకి కొంచెం లోపల గింజలు అవి తక్కువగా ఉండటం వల్ల గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అది ఉండదన్నమాట. సో టేస్ట్ కూడా బాగుంటుంది. ఇది ఒక వెరైటీ అన్నమాట. షాపుల్లో ఉంటాయి చూసారా ఆ కాయలు ఇవి. చమ్మకాయలండి, లాస్ట్ టైం కోసిన వండలేదు, అవి ఇవి కలిపి వండుతాను.
ఇది గోసేనా? వైట్ బీరకాయలు.
బీరకాయలు కాపు ఎండ్ అయిపోయిందండి, ఇంకా అయిపోయినాయి పాదులు, తీసేయాలి. మళ్ళీ కొత్త పాదులు ఉన్నాయి కానీ ఇంకా పూత ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇదిగోండి బీరపాదు, కొత్తగా పెట్టిన పాదు అనమాట. ఇప్పుడే పూత పింద స్టార్ట్ అయింది, కొంచెం టైం పడుతుంది. నేతి బీరకాయలు ఉన్నాయండి, కోద్దాం. పిందెలు బాగున్నాయి చూసారా తీగలకి. కూరగాయలు కోయటం అయితే అయిపోయిందండి. ఒకసారి సర్దుదాము. అన్నీ కూడా కొద్ది కొద్దిగా దొరికాయండి. పచ్చిమిరపకాయలు, అలాగే వంకాయలు, కాలీఫ్లవర్ పువ్వు అయితే మాత్రం బాగా మంచి సైజులో వచ్చింది. కొంచెం టొమాటోలు, కాకరకాయలు, చెట్టు చిక్కుడుకాయలు, ఒక బీరకాయ, కొద్దిగా చమ్మకాయలు లేదా తమ్మకాయలు, నేతి బీరకాయలు, కొద్దిగా గుత్తి బీరకాయలు అనమాట.
ఇలా చాలా సింపుల్గా మన ఫ్యామిలీకి సరిపడా కూరగాయల్ని మనం చిన్న చిన్న కంటైనర్స్లో ఆర్గానిక్గా గ్రో చేసుకుని మన ఫ్యామిలీకి వండి పెట్టచ్చండి. చాలా హ్యాపీగా అండ్ సాటిస్ఫాక్షన్గా కూడా అనిపిస్తుంది. వీటికి సంబంధించి మట్టిని ఎలా కలుపుకోవాలి, విత్తనాలు ఎలా పెట్టుకోవాలి, నార్లు ఎలా పోసుకోవాలి, వాటికి ఎలాంటి ఎరువులు ఇవ్వాలి, ఆర్గానిక్గా ఎలాంటి పెస్టిసైడ్స్ని తయారు చేయాలి, ఇలా వీటికి సంబంధించిన వీడియోస్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీరు కూడా ఫుడ్ని ఇంట్లో గ్రో చేసుకోవాలి అనుకుంటే, terracegarden స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇది బెస్ట్ సీజన్ అండి, స్టార్ట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేసి, వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.